అయిపోయింది ఇప్పుడు ఇది. వినాయక చవితి మొత్తం వర్షంతో అయింది నిన్న.
లైట్ బాగానే కవర్ అయింది.
అవుగా ఏమైంది సేటు? సేటు చెప్పు సేటు.
తొక్కపురం కూడా ఒడ్డు వస్తుందా?
లైట్ వస్తున్నాయంట, పెద్ద ఏం లేదు వాటర్. ఇట్లకేం పోయినా మరి? ఓకే నా వినాయకులు మా బర్రెలు గొర్రెలు ఇటు వినాయకుడు బాగానే ఉందిరా, సేమ్ మన లెక్క ఉన్నా. కుయ్య కుయ్య కొట్టే వాళ్ళు కదా, మీరే కొట్టుకుంటే కాదా రా బాబు. మామిడి చెట్టు కింద బండి ఈడ ఆపుకోండి సైడ్కి తెలియక. రెసిడెన్షియల్ నష్టపురం ఆయన. వరద రావడం వల్ల ఇదంతా తిరగాల్సి వస్తుంది. ఓకే మెల్లగా నాయన, ఈడ తెలియదులకి బండ్లు పయ్యాలు అయ్యూరికి వస్తారు. ఆడ చెరువు ఉంది, పెద్ద బావి ఉంది ఆడ.
బర్రెలు సైడ్ అయ్యి అమ్మో దున్నపోతులు. అలా నీళ్ళే ఉన్నాయి, ఏం చెప్తావు అమ్మ నీళ్ళల్లో మొత్తం నీళ్ళే ఉన్నాయి మార్కెట్లలో. ఆ రోడ్డు బ్లాక్ అయినందుకు ఈ రోడ్డు మంచిగా పనిచేస్తుంది.
బండి కూడా
తండ ఉంటుంది చూడు, తండకాడ రోడ్డు మొత్తం కట్ అయింది.
జంజన్ కాడనా?
గాడ తండకాడ మొత్తం రోడ్డు కట్ అయిపోయింది. అది పెద్ద బండ్లు అయితే వస్తున్నాయి, చిన్న బండ్లు వెహికల్స్ ఇప్పుడు చిన్న నైట్ కూడా ఇబ్బంది అవుతుందని మరి బంద్ చేయొచ్చు. ఆడ మార్కెట్లో పెట్టొచ్చు నాకు తెలుసు. మన పొలాల నీళ్ళతోటే రోడ్డు కట్ అయిపోయింది అది. మన సంఘం దాకా పోయినాం మేము. ఈ నుంచి నిన్న ట్రాఫిక్ ఈ నుంచి ఆ ఊర్లో దాకా ఉంది. సడన్ ఇట్లకెళ్ళి మరి అందరూ తెలు తెలిసి తెలియక అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చిన వాళ్ళు బండి సైడ్ సైడ్ ఇచ్చుకోలేక మొత్తం మొత్తం బై బై గుడ్ బై ఇక్కడ రోడ్డే పని అయిపోయింది దీని పని. ఇక్కడ కూడా గట్టిగా ఇంకా రేపు వాన పడితే ముందడు పోమారా బాబు. రైలు బండి పెట్టినట్టు పెట్టినా చేపల పోలే నిన్న.
చేపలు ఏం పోతాం గిరాకీ
ఏ ఇద్దరు కలిసి పోతురుగా నువ్వు దేవి,
తిరిగినా వాడు బాగా దూరం.
అంతేనా? చేపలు కొడతాను, చేపలు బాగానే కొట్టారు నిన్న. అనేశ్వరపల్లి బాగా కొట్టారు ఆడ మూలమేనా? చేప పోయిందా? నేను సర సర సౌండ్ వస్తుంది. మార్కెట్లలో నీళ్ళతోటి ఒక మార్కెట్లలో మస్తు నీళ్ళు అయినాయి. రెండు మూడు రోజుల దాకా నీళ్ళు పెట్టకుండా ఏం కాదు.
అక్కడ నువ్వు బండి తీయాలి రోడ్డు మీద. నారేడుపల్లి కాడ ఉన్న పరిస్థితి అంతకుముందు కాడ ఉండేది, ఏది మన తిరుమలగూడెం కాడ. జిల్లాకి కన్వర్ట్ రోడ్ అది ఎట్లా చేసి ఎట్లా రోడ్ మంచిగా ఉండాలి. జల్ది వస్తుందా లేకుండా మనమే లేట్ అయినామా?
ఎవరు?
ఆయన మన గలవపోయేది కదా నిన్న మొన్న
ఎలా?
ఫస్ట్ జల్దీ పోయినప్పుడు కలిసి ఇప్పుడు కలిసి మళ్ళా తాకేసినావా? వసే ఏడుండు బండ్లు పోతలేవు, బండ్లు కొనిస్తారా? ఏం పోనిస్తలేడు అటు. ఏం దాకుందో లైను. నేనా అవి పోతే మా వాళ్ళు వస్తున్నారంట, బస్సు లేదుగా, బస్సు వస్తలేదుగా అట్లా అని
ఏడున్నావు? ఏడలేవు? మన బండి పోతుందా?
మీ దాన్ని నొక్కుతా. ఇంకా
ఏడున్నాడు? ఇదా మరి.
ఏనాడా
ఈయనే ఉన్నాడు, ఈయనే ఉన్నాడు, ఈయనే ఉన్నాడు.
నందనంలోనా? ఏడు చూడు
గొల్లపల్లి పోయి సోమవారం పో.
ఎందుకు ఇక్కడ పోతుంది అసలే
మీరు పోలేవు నువ్వు, ఇంకా రెండు గంటలైనా పోలేవు.
లేదా? మొత్తం అట్టే ఉందా?
మొత్తం మొత్తం ఆ సోమవారం దాకున్నాయి.
అంటే బండ్లు గ్యాప్ లేవా?
సైడ్ ఉన్నాయి, వన్ సైడ్ లేవు.
చక్కగా కంచనపల్లి మించి ఎవరు
టూ సైడ్ ఉందా?
గొల్లపల్లి పోయి పో.
Okay okay, thank you thank you.
అరే టేకులు సార్ ముచ్చలా
టేకుల సామాన్ ఇంకొకసారి నడుస్తుందా గిరాకీ? నడుస్తుందా
నీ అమ్మ ఈ గీ రోడ్డు కిందికి చేసి ఎంత కథ అయింది చూడు.
చెప్పు లేపు అందరికి అందరికి
ఎవరికి చెప్పాలి?
అయ్యో ప్రజలకి అట్లా రాకురని.
అంతేనా?
ఆ రోడ్డు వల్ల ఎట్లా తిరుగుతున్నామో చూపిస్తున్నా అందరికి ప్రజలకి. నిన్న ఆడ కూడా
నేను అక్కడ బండి పెట్టి ఆడ ముచ్చ ఇంకా ఇంకా అయిపోతారు అని అడిగితే వాటరు ఆ సైడ్ పాయింట్ కయ్య పోసిందట.
పెరిగింది ఇంకా నైట్ మళ్ళీ వర్షం పడ్డది కదా మామ, మళ్ళీ మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు పడ్డది మళ్ళీ.
వర్షం పడ్డది, వర్షం పడ్డా ఏం కాదులే, అంత నిన్నంత ఎఫెక్ట్ లేదు ఇవాళ.
అందరికీ అలవాటు అయిపోయింది స్కూల్ బస్సులు ఒకటే.
ఎక్కువ వర్లే అబ్బా వర్షము పడ్డ తప్ప కానీ పెద్ద వర్లే.
మళ్ళీ మన సైడ్ పడ్డది, మళ్ళీ నిన్న లెక్క అటు సైడ్ బయట పడితే హైదరాబాద్ కింద పడితే
హైదరాబాద్ పెడితే మనకేమైతుంది?
హైదరాబాద్లో పడ్డదంటే మనకి వస్తాయి.
మూసి అక్కడ కాలం ఆఫ్ చేస్తే అయ్యే పోగా అట్లా పడి ఎట్లా పో.
ఇప్పుడు ఇది ఉంది చూసినావా బునాది కాని కాలువ, అది ఏమైంది తెలుసా?
అది ఆఫ్ చేయాలి.
ఇప్పుడు ఆడ కొంచెం ఆడ కొంచెం వేసుకుంటే కట్టేసిరు కదా, ఆ కట్టేసిన అవతల సైడ్ ఇవతల సైడ్ మొత్తం ఫుల్ అయిపోయినాయి అవి. అవి ఒక సైడ్ వస్తున్నాయి, అవి ఇటు అటు సైడ్ వస్తున్నాయి మొత్తం వాటర్ అనేది.
అదే అదే
అట్లా మనకి మొన్న నిన్న ఫ్లో అందుకే ఎక్కువైంది మనకి నిన్న తొక్కపురం నుంచి ఆడ మొత్తం, అందుకే వాటర్ ఎక్కువ అయిపోయినాయి మనకి,
ఒక అంది ఇది చేసిరు కాడ చేసిరట.
అదే మొత్తం అన్ని నీళ్ళకే వస్తున్నాయి.
అన్ని నీళ్ళు ఇటే వచ్చినాయి ఇక.
లేకపోతే కానీ మన ఎప్పుడు ఇట్లా ఇంతగానో ముంగలే కానీ
నందనం చెరువు ఎఫెక్ట్ అయింది.
ఏ
నందనం చెరువుకు ఎఫెక్ట్.
మనూరు ఏముంది కాదు,
నంద్రచేరుకు మామూలుగా తాకే తగులుతలేదు.
మన ఊరు చుట్టూ నీళ్ళు ఉన్నాయని మన ఊరు కాదు
అప్పుడు ఏముందంటే కాలు ఉండే కదా, ఈ మలేషియాలో కూడా వచ్చేది.
అదే
ఒకటి కవర్ అయ్యి అటు ఇటు పోయేది.
కవర్ అయ్యేది.
అట్లా లేదా ఒకటి
అదే
ఎంతైనా నాయిరెడ్డిపల్లికి అయితే కరెక్ట్ నాయిరెడ్డిపల్లికి రావాల్సిందే నీళ్ళన్నీ ఇక ఎటువైనా కానీ
అందుకని నందనం ఎటు పోయినా నారాయణ రాని.
నాయిరెడ్డిపల్లికి రావాల్సిందే, మూసిలో పడాల్సిందే.
అప్పుడే వెళ్తున్నారు గిద్దలేడే మళ్ళా.
ఏ మాకు బండ్లు అడ్డం వస్తున్నాయి, పెద్ద పెద్ద బండ్లు అడ్డం వస్తున్నాయి. వాళ్ళు రోడ్డు దిగుతలేరు, గిత్త కూడా దిగుతలేరు, బండి వాడతలేదు. మళ్ళీ మనది
ఇప్పుడు ఏంటంటే పెద్ద బండ్లు ఉంటే రోడ్డు దిగాయి. ఎందుకు దిగాయి తెలుసా? దస్కి దస్కి రోడ్డు దస్కి పదవి కాదు అటే.
ప్లేస్ మన ప్లేస్ ఉన్న కాడ మామ గిట్ల సైడ్కు ప్లేస్ ఉంటుంది చూసినాం, ఆపుకున్నాడు ఇంతమంది కాపుకున్నట్టుగా ఆ ఆ టైంలో కూడా దిగుతలేరు. బండ్లు పోయేదిరా నాయన, అట్టకని సైడ్కి జరిగి అట్ట కూడా జరుగుతలేదు. అట్లా ఉంది కథ. వాన వస్తే అంతే ఇక. మనది కూడా భయమే ఇప్పుడు, మన గిత్త దగ్గర మన బాధ.
ఏంట్రా ఇట్లా కంచనపల్లి వలిగొండ నుంచి పోతున్నాము, ఈ రూట్ అయితే లేదని చెప్పేసి అన్నాడు.
చిన్నపిల్ల.
ఆ, కంచ కంచనపల్లి రెడ్డి రేపాక వలిగొండ
రేపాకు
ఆహా, అట్లకే పోతుందా
ఇట్లా పోతున్నట.
బస్సు నుంచి వస్తుంది బస్సు ఇక.
ఆ, ఇప్పుడు గౌస్ తొక్కపురము గౌస్నగర్
అంతా
తిరుగుతుంది అంతా.
కళ తిరిగినామా?
కానీ నీకు ఇక్కడ వాతావరణ ప్రభావం పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదబ్బా.
ఈడ మంచిగా ఎండిపోయినట్లేదు.
ఆ, పొద్దున ఆయన మన బాలకృష్ణ కాల్ చేసిన సెకండ్ షాప్ ఆయన,
ఆ, ఆ,
బళ్ళు పోతున్నాయి ఆయన అంటే ఎడ పోతున్నాయి బిడ్డ పోతలేవు అన్నాడు. మీ అమ్మ పోతలేవు అంటే కథమే ఇక స్విచ్ ఆఫ్ రా బండి అనుకున్నా.
ఆ,
ఆ డ్రైవర్ ఫోన్ చేసిన, రెగ్యులర్ వచ్చే డ్రైవర్, ఫస్ట్ షిఫ్టే పోతున్నాయి ఈ రోజు, ఆల్రెడీ పోయినా వలిగొండ దాటినా అని చెప్పేసి ఆయన.
ఆ,
వస్తాయి బండ్లు ఇటకెళ్ళ వస్తాయి కానీ వలిగొండ దాకా రా అన్నాడు. బండి బండి ఆడ పెట్టుకో వలిగొండ లెక్క అన్నాడు.
ఆహా, ఆ,
మళ్ళా నువ్వు ఇవాళ డ్యూటీకి వస్తున్నావుగా కానీ నీకు ఫోన్ కొడదామని కొట్టినాను బ్రదర్, లేకపోతే చక్కగా వలిగొండ పోయేటోని.
అవునవును. నిన్న చాలా రేపు
నువ్వు మన కూడా అట్లా పోతే అయిపోనేమో.
ఎట్లా కంచనపల్లి నుంచి కదా
బండ్లనే కదా
కంచనపల్లి
అదే మన అట్లా గౌస్నగర్ నుంచి పోవాలి.
ఓ బాగానే పోతాయి
ఇది షార్ట్ కట్ అయ్యి కదా, ఇది ఇట్లా ఊనే పోదా.
ఆ, ఆడ తీగలు ఉన్నాయి
తీగలు ఉంటాయి.
నిన్న నాకు ఇట్లా చికెన్ తినబుద్ధి అయిందా, ఎప్పుడు లేదు తిన్నా, ఎప్పుడు తింటా నాకు ఎందుకు మళ్ళీ పండగ పూట తినబుద్ధి.
అంటే పండుగ కాబట్టి తినబుద్ధి అవుతుంది ఖచ్చితంగా. నీకే కాదు, నాకు కూడా తినబుద్ధి అయింది.
నాకు ఆ మైండ్లో ఎట్లుంటుంది తెలుసా, ఒక ఆదివారం మనం ఎండాల్సి ఉంటుంది నాకు, లీవ్ దొరికిందంటే ఆ రోజు ఖచ్చితంగా తినబుద్ధి అవుతుంది.
ఇది కూడా వస్తుంది. ఇది
ఆ, ఇది కూడా బాగానే వస్తున్నాయి కదా నీళ్ళు.
ఘోరంగా పోతున్నాయిగా,
ఆ, పైనకేనే ఏం పోతలే, కిందకనే పోతున్నాయి లైట్గా.
బయటికి వెళ్ళి పోతుంది. రోడే కనబడుతుంది, నీళ్ళే కనబడుతుంది,
రోడే కనబడతలేదు,
ఇంకా ఉన్నది మట్టి రోడ్ ఉన్నది
నీళ్ళే కనబడుతుంది.
కిందికి పోతున్నాయి, కిందికెళ్ళ పోతున్నాయి.
లైట్గా లైట్గా. అంతగానో నీళ్ళు ఈడ చాలా హైట్ ఉంటుంది అది.
కానీ నీళ్ళు పోతున్నాయి అంటే ఏడబ్బా అంత ఎంత ఫ్లో ఉండాలి చెప్పు.
ఆ, ఈడ నీళ్ళు ఎట్లా వస్తున్నాయి సంఘంలో? కొత్త అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చేటి అయితే బ్లాక్ వస్తున్నాయి, ఇక్కడ మన సైడ్ నుంచి వచ్చేటేమో రెడ్ వస్తున్నాయి.
ఇక టాటా అడుగు మళ్ళీ పోతుంది లేకపోతే ప్రాబ్లం చేయబెట్టు ఎందుకైనా మంచిది
పోతుంది పోతుంది. నేను గిన్నె వస్తున్నా అటు పోతున్నానా? బయటికి వెళ్తున్నా అక్కడ
అన్నా.
బయటికి వెళ్తే అటు వెళ్తే అటు వీధి వరకు వెళ్తుందా?
బీబీనగర్.
ఇంకా పోతుంది స్టాప్,
బీబీనగర్ ఏం పోతుందో తెలియదు కానీ ఇటు వెళ్తా బయటకు.
ఓకే.
ఇంకా పోతలేవన్నా స్టాప్ ఏడా.
బీబీనగర్ అంటే పోతాడు ఆయన, బీబీనగర్ కూడా ఆయన
కాకపోతే వలిగొండ భువనగిరిలో బస్ ఎక్కినా అనుకో నీకు ఎట్లా తొక్కపురము, గౌస్ నగరు, కంచనపల్లి, రెడ్ల రేపాక, దాసిరెడ్డిగూడెం, వలిగొండ
రూట్ మ్యాప్.
ఆడంగంటే జర నిన్న మొన్న నిన్ననేమో కిందికి వెళ్ళి కా ఏది తొక్కపురం కాడ బ్రిడ్జి మోరి ఉండే, మోరి కాలువ మించి పోయినాయంట, ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాయి. జర ఇబ్బంది లేదు, సాఫ్గానే ఉంది. తగ్గినాయి. ఇది మాది ఒకటి రోమా ఇండస్ట్రీ అని మెడికల్ ఉంది, ఈ మా వాళ్ళు ఎక్కించుకోపోతారు.
Goods vehicle
అది మేము నారేడుపల్లి కాడికి వచ్చి నారేడుపల్లి కాడ కూడా ఫుల్ అక్కడిక్కడ టూ టూ సైడ్స్ బండ్లు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు గొల్లెపల్లి గొల్లెపల్లి నుంచి ఇట్లా టేకుల స్వామికి వెళ్ళి షార్ట్ కట్ రోడ్ ఉందంటే ఇటుకెళ్ళి పోతున్నాం. టూ సైడ్ ఉన్నాయన్న, వన్ సైడ్ ఉంటేనేమో వెళ్ళిపోదాం. కానీ రిపేర్ కాదన్నది నాగిరెడ్డిపల్లి కాడ మించెళ్ళి పోతున్నాయి వాటరు. అయితే
టైర్ కోసింది.
అంతేనా? వాటర్ అనేది ఇక్కడ వస్తున్నాయి మొత్తం, దానివల్లనే ఇదంతా. లేకపోతే నార్మల్ వర్షానికి మాకు అంత ఇబ్బంది ఇబ్బంది ఉండదు. ఒక వన్ డే అంటే అంత మించి ఏమి ఉండదు. ఎక్కడున్నావన్నా? హైదరాబాద్లో ఉన్నావా? అదే అదే చెప్తే కదా.
కాలువలలోనే నీళ్ళు నిన్నే
ఓకే ఓకే.
ఏం లేవు లేవు నీళ్ళు అటు సైడ్ ఉన్నాయి.
ఏం లేవుగా.
కొనాకున్నాయి మామ. ఇవంతా ఫ్లో అది లెక్క ఉందిగా, కొనాకు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి వాళ్ళ.
ఉన్నాయి కానీ అది పెద్ద ఎఫెక్ట్ ఉండదు అట్లా. నీళ్ళు అటు నుంచి ఇటు వస్తాయి, ఇటు నుంచి అటు పోతాయా?
ఇటు నుంచి అటు పోతున్నాయి.
మన బసపురం రిజర్వ్ అయితే ఇది
అదే
ఇటు తీసుకోపోతుండే గటువని
రెండు మూడు సపులు ఒకటి కాదు, ఇట్లా కట్టినాయి.
అంతేనా? పిల్లకాయలు
ఒకటి సైడ్ ఒకటి సైడ్ అట్లా వస్తుంది, ఒకటి అటు పోతుంది. మనకి ఇక్కడ టెక్లస్ మనం ఇంత దాటగా మా మేము బండి వాళ్ళకి సంబంధం లేదు మనకు.
అయిపోయాడు.
మన బండి మనకే, వాళ్ళ బండి వాళ్ళకే. ఎట్లకే నువ్వు వాళ్ళే ఏం పరిస్థితి అని అడుగుతున్నావు. నేను నిలబడతలేను.
అప్పుడప్పుడు మాకు ఉత్సవం నుంచే ఏది భీమలింగం తీసుకుపోయేది నడుచుకుంటా, అది కూడా నడుచుకుంటున్నాయినా నడుచుకుంటున్నాయి. భీమలింగం కాడ తీసుకుపోయారబ్బా
అదే
నడుచుకుంటున్నాయినా ఆటోలు ప్లస్ సైకిళ్ళ మీద అబ్బా. మేము సైకిల్ మీద వచ్చేవాళ్ళం అప్పుడు ఇడికి.
ఏడు దాకా.
మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే ఆడ తీసుకుపోయారు. ఊరినప్పుడు కూడా ఒకసారి ట్రాక్టర్ కట్టి తీసుకుపోయారు మమ్మల్ని.
పీడబ్ల్యూడి రోడ్ అంటే పీడబ్ల్యూడి రోడ్ అంటే ఏందన్నట్టు
ఏమో మరి ఈయనైతే అప్పటి నుంచి తెలుసు.
షెడ్డా
ముసలి ఉండే ఎక్కడో పోయిండు. అక్కడ ఒక చెట్టు ఉండే, అదంతా జామ చోటు ఉండే అవతలది.
అవును.
అవుతుందా?
జామకాయలు బొచ్చాడు తినేది. అన్న అన్నాం కానీ పోయేది చిన్నగా.
జామ చెట్టు
తినే ఉంటారు ఇల్లు.
ఇల్లు ఎవరు కట్టారు?
ఆ?
ఇల్లు కూడా నేనే నేనే ఉన్నట్టు.
గులపేలు
ఈయనే ఉంటున్నట్టు. ఎర్రోలు ఎర్రోలు.
అదే.
లోపలి జంగేనా?
బాబా.
మొన్న వాళ్ళు అన్నారే నాకు టేక్ల సమానం కాడ దేనికో వచ్చినప్పుడు అన్నారు టేక్ల సమానం గుల్లపల్లి జంగే ఉంటారు, మీ ఊర్లో ఉంటాడు గుల్లపల్లి జంగే అని అడిగాను నేను.
ఎప్పుడు? ఆ, ఆ.
మరి రాలే ఇంకా.
కళ్ళకన్నా నేను గాలేనా గాయలేనా?
ఇటు ఉంటుంది కానీ ఇల్లు ఆనే ఉంటున్నట్టు బయటనే.
నీ
బావి కాడ ఉంటుందండి.
ఇంకా బర్రెలు గొర్రెలు ఉంటాయి, ఆనే ఉంటున్నట్టు.
గుడిసె గుడిసెనా ఇలా
ఇల్లు కట్టింది, ఇల్లు కట్టింది, రేకుల ఇల్లు,
ఇల్లు ఇల్లు ఉన్నది.
ఇల్లుందా?
రేకుల ఇల్లు.
నేను బుజ్జినే చూస్తున్నా, పండ్లు దుంపడికి ఈడున్నాయిరా బాబాయ్.
మనీషా, మనీషా.
ఆ? మనీష్ నా పేరు. మంజులు ఈయన తిరుగుతుందా?
ముగ్గురు ఉంటే వాళ్ళు.
ఆమె మరా.